Praise the Lord. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు, శుభాలు. నేటి దేవుని వాక్య ధ్యానాంశము, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, ఈ లోకంలో ఎవరు యేసుక్రీస్తుకు స్నేహితులై ఉంటారు? అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో యేసుక్రీస్తుకు స్నేహితులై ఉండాలి అంటే ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసము నిరీక్షణ ఉంచి యేసుక్రీస్తును నిజరక్షకుడుగా అంగీకరించి వారి పాపములు విడిచి యేసుక్రీస్తునందు నమ్మిక ఉంచి నమ్మి బాప్తిసం పొంది ఈ లోకంలో యేసుక్రీస్తును ఆజ్ఞలయందు నడుచుకొని వెంబడించినట్లయితే వారు యేసుక్రీస్తుకు స్నేహితులై ఉంటారు. యోహాను సువార్త పదిహేనో అధ్యాయము పద్నాలుగో వచనం, నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన యెడల మీరు నా స్నేహితులై ఉంటారు. యోహాను సువార్త పదిహేనో అధ్యాయము పద్నాలుగో వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే మనం యేసుక్రీస్తుకు శిష్యులుగా అనగా యేసుక్రీస్తును వెంబడించి ఈ లోకంలో యేసుక్రీస్తునందు విశ్వాసము ఉంచి ఆజ్ఞలయందు కట్టడలయందు చెప్పిన వాటిని గైకొని ఎప్పుడైతే మనం ఈ లోకంలో సత్ప్రవర్తన కలిగి నీతిగా నిజాయితీగా మనం ఎప్పుడైతే యథార్థవంతులుగా మనం నడుచుకుంటామో వారు యేసుక్రీస్తుకు మనం స్నేహితులై ఉంటాము. ఆమెన్. ప్రార్థన. సర్వాధికారి యేసయ్య, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి ఈ మాటల ద్వారా ధైర్యం, శాంతి, సమాధానం, నెమ్మది కలుగచేయమని, ఎవరైతే నిన్ను అంగీకరించి నీ యందు విశ్వాసము నిరీక్షణ ఉంచి ఎవరైతే నమ్మి బాప్తిసం పొంది నిన్ను వెంబడిస్తున్న ప్రతి ఒక్కరికి నీ స్నేహితులుగా వారిని మార్చమని యేసు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. మీ అందరికీ వందనాలు. దేవుడి మాటల ద్వారా మీ అందరినీ దీవించును గాక. ఆమెన్.